బాలాపూర్లో ప్రజలకు మరింత చేరువ కావడానికి నూతనంగా చార్మినార్ ఇరానీ చాయ్ హోటల్ ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, వినియోగదారుల అభిరుచి, అవసరాలను దృష్టిలో ఉంచుకుని మేము అత్యుత్తమ నాణ్యతతో ఆహార పదార్థాలను అందించబోతున్నాం. రుచి, నాణ్యత, స్వచ్ఛత మా ప్రధాన లక్ష్యం. మా వద్దకు వచ్చే ప్రతి కస్టమర్ సంతృప్తి చెందేలా సేవలు అందిస్తాము అని తెలిపారు. చార్మినార్ ఇరానీ చాయ్ లో ప్రత్యేక ఇరానీ చాయ్, వివిధ రకాల టిఫిన్స్, సాంప్రదాయ స్పెషల్ బిర్యానీలు, ఫాస్ట్ ఫుడ్, స్నాక్స్ మరెన్నో. ఈ నూతన హోటల్ ప్రారంభం వల్ల బాలాపూర్ పరిసర ప్రాంత ప్రజలకు రుచికరమైన వంటకాలు, చాయ్ ఒకే చోట అందుబాటులోకి రానున్నాయి.
శుభాకాంక్షలు. నా పేరు మనోజ్ రెడ్డి. బాలాపూర్లో కొత్తగా చార్మినార్ ఇరానీ చాయ్ స్టార్ట్ చేశాం. దాంతోపాటు ఫుడ్ కోర్ట్ కూడా ఉంటుంది. టిఫిన్స్, బిర్యానీ, ఫాస్ట్ ఫుడ్ అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి ఏరియా వచ్చేసి బాలాపూర్ ఆర్సీఐ రోడ్. ఇక్కడ మీకు 50 మెంబర్స్ కెపాసిటీ వరకు ఉంటుంది. ఇరానీ చాయ్ ఉంటుంది, lemon tea, green tea, malai chai, malai bun, ఇట్లా వెరైటీ వెరైటీగా ఉంటుంది.
ఓకే, మీకు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది?
నేను ఫస్ట్ టైం పెడుతున్నాను. ఇంతకుముందు అంటే జస్ట్ వేరే దగ్గర వర్క్ చేసాము. దాంతోపాటు ఇప్పుడు ఎక్స్పీరియన్స్ తీసుకొని ఇక్కడ చేస్తున్నాం. పార్టీ ఆర్డర్స్ కూడా ఏమైనా ఉంటే చేస్తాం.
టిఫిన్స్ ఏమన్నా
చేసి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను.
టిఫిన్స్ మన దగ్గర లభిస్తాయి? టిఫిన్స్ కానీ
టిఫిన్స్ అవైలబుల్, టిఫిన్స్ అన్ని ఫస్ట్ నుంచి అన్ని అవైలబుల్లో ఉంటాయి.
మీ టైమింగ్స్ ఏంటండి?
మార్నింగ్ 6 to 11. చూసి ఏమన్నా పెరిగింది అనుకోండి, బిజినెస్ పెరిగితే 12, 1, 2 ఎందుకంటే ఇది ఎయిర్పోర్ట్ రోడ్ కాబట్టి దాన్ని కొంచెం ఇంకా స్పీడ్ చేస్తున్నాం.
ఇంతకుముందు ఏమైనా ఫ్రాంచైజింగ్ ఏమైనా?
ఇప్పుడు స్టార్టింగ్ ఇది. నెక్స్ట్ ఫ్రాంచైజ్ ఒక ఇంకా 3-4 మంత్స్లో నెక్స్ట్ ఫ్రాంచైజ్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
అడ్రస్ చెప్పి ఫోన్ నెంబర్.
బాలాపూర్ టు ఆర్సీఐ రోడ్లో ఉంటుంది. ఆపోజిట్ వైస్రాయ్ బార్ రైట్ సైడ్లో ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8142783333.
ఓకే.